పెట్రోల్ బంక్ సిబ్బంది భారీ మోసాలు దీనిపై విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకోవాలంటున్న వినియోగదారులు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం తాచేపల్లి భారత్ పెట్రోల్ బంక్ అక్రమాలపై నిలదీసిన యువతి వివరాల్లోకెళ్తే సునీత అనే యువతి హైదరాబాద్ నుండి విజయవాడ ప్రయాణిస్తూ దారి మధ్యలో పెట్రోల్ కోసం అని తాచేపల్లిలోని భారత్ పెట్రోల్ బంక్ లోకి తన కారును తీసుకువచ్చింది ఆమె మాట్లాడిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి టెక్నీషియన్ రేపు వస్తానన్నాడు కాబట్టి

మా తప్పే కాదు చూపించండి మార్నింగ్ నుంచి అయ్యేది పెట్రోల్ చూపించండి ఎంత పెట్రోల్ పోయింది యూ కెనాట్ రిలై ఆన్ రిలైస్ బికాస్